వచ్చును?
సహాయం ఎక్కడ నుండి?
నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమాకాశములను సృజించిన వాడు. ఆయన నీ పాదమును త్రొట్ట త్రొట్టిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బనైనను నీకు తలగ తగులదు. రాత్రి వెన్నెల వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాక నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
పరిశుద్ధుడు అయిన మా ప్రేమలైన మా దేవ, అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవునిగా పిలువబడుతూ కడపట అన్య జనులముగా చెదిరి ఉన్న మమ్మల్ని మీ కుమారుడు యేసు క్రీస్తు నామంలో ఆకర్షించిన విధానమును బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. ఇదిగో ప్రభు, మరి దావీదన్న సుజాతమ్మను మీరు ప్రేమించి వారి సంతానమును ఇచ్చి ఒక కుటుంబంలో చేశారు. అయితే వారి యొక్క తలంపులు ఆలోచనల మధ్య పనిచేస్తూ ఉంటుండగా నడిపే విషయంలో, పని విషయంలో ఎవరు ఎక్కినా ఎక్కడికి వెళ్ళినా ఇశ్రాయేలు యొక్క రాకపోకలు నిత్యం తోడుగా ఉంటానని చెప్పావు కదా, అలా నీ కృప చూపించమని సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన ద్వారా బొలెరో బండిని వాహనం నడిపేటప్పుడు నిద్ర లేకుండా పట్టణంలో నుంచి వెలుపలికి వెళ్ళినప్పుడు, పట్టణము బయట నుంచి లోపలికి వచ్చినప్పుడు మరి దీవిస్తానని చెప్పారు. ఆ దీవెనను గుర్తించే మనోనేత్రం నీ బిడ్డలకు దయచేయమని ఈ స్థలంలో నిలిచిన మా అందరిని బట్టి స్తుతులు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మనం చూస్తే పచ్చల బిడ్డల ఇంటికాడ పనికి పోతారు, మీరు మరి అట్లా అట్లా ఉండేవాళ్ళు. ఈ దినం ఈ ఇండ్లు ఇవన్నీ మీకు దేవుడు ఇచ్చినాడు అని అంటే ఇది దేవుని కృప అని మర్చిపోవద్దండి. మళ్ళీ చదువు ఏమంటాడు? అయ్యయ్య
నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను, లోయలో నుండి కొండలలో నుండి పారు ఊటలను, అగాధ జలములను గల దేశము. అది గోధుమలు, యావలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లను గల దేశము. ఒలీవ నూనెయు తేనెయు గల దేశము. కరువు అనుకొనకుండా నీవు ఆహారము తిను దేశము. అందులో నీకు ఏ లోపము ఉండదు. అది ఇనుపరాళ్ళు గల దేశము. దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను.
మర్చిపోకూడదు.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరిచి కడుపార తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులను నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములను విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీవు నీ మనసు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరిచితివేమో.
మర్చిపోకూడదు. ఒకటి, రెండు,
తాపకారమైన పాపములను తేళ్లును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను. రాతి బండను నుండి నీకు నీళ్లు తెప్పించెను.
చాలుగా చాలమ్మా. ఏమి లేని మీకు చేతి నిండా పని ఇచ్చాడు, కళ్ళ నిండా వస్తువులు ఇచ్చాడు. ఇప్పుడు ఆడ ఏమేమి చదివారు అన్నీ ఉన్నాయి దీంట్లో.
కొద్దిగా తాత తాత.
ఇనుము ఉంది, రాగి ఉంది, రాళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రాత్రి పగలు కష్టపడి పని చేసుకుంటున్నారు. మీరు దేవుణ్ణి మర్చిపోతే కనుక మీరు తెచ్చుకోలేరు, మళ్ళీ ఇండ్లు కట్టుకోలేరు. మళ్ళీ ఒక అరణ్యంలో నుంచి దేవుడు మిమ్మల్ని ఈ స్థితికి తెచ్చాడు. దేవుడు తప్ప మీరు వృద్ధి కాలేరు. పిల్లలు, మీరు పిల్లలు మీకు గొప్ప బుద్ధి జ్ఞానం ఇచ్చి, పిల్లల్నిచ్చి, ఇండ్లనిచ్చి, వాహనాలనిచ్చి, ఇక మికాయేలు చనిపోయి బ్రతికాడు. అన్నగారిని వదిలి దూరంగా ఉన్న క్షేమంగా బతుకుతున్నాడు. ఇదంతా దేవుని కాపుదల. అంటే సంఘ సహవాసంలో ఉంటూ దేవునికి భయపడి బ్రతుకుట వలన మీరు ఆడపిల్లలు ఇంట్లో కిరణ్ ఎక్కడ వచ్చినట్లే వస్తావు, బలితో పైన కలుసుకుంటావు. చాలా జాగ్రత్త. వాక్యాన్ని బాగా చదువుకోండి. దేవుడు మిమ్మల్ని ఇంకా దీవించుగాక. మీరు ఇంకా సంపద కలిగి బ్రతకండి. ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రేమ కలిగిన మా దేవ, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈ రాత్రి రెండు లేఖనాలు నీ పిల్లలకు తెలియపరచావు. ఇది వాస్తవమే, సత్యమే. నేను వచ్చినప్పుడు ఈ పాలెం ఆ పాత గీరులో ఉండేది. అవతల నుంచి యువతలకు వచ్చారు చాలామంది. తమ స్థితిని బట్టి, తమ ఆసక్తిని బట్టి ఇవి ధనవంతుల ఇండ్లు అన్నట్లుగా కనబడుతూ ఉన్నాయి. ఇది కేవలం నీ కృపని ఏర్పాటు. అయినా నీకే దగ్గరకు రాకుండా దూర దూరం సనుగులు గొనుగులు ఇశ్రాయేలు ప్రజల మాదిరి ఉన్నది సమస్య. అలా కాకుండా నీ బిడ్డల పట్ల మీరు ఉంచిన దయా దాక్షిణ్యాలను బట్టి స్తోత్రం. అలాగే నాయన దావీదును బట్టి, మిఖాయేలును బట్టి, వారి పనిని బట్టి, సంతానమును బట్టి, ఆయన
నువ్వు ఆరేసుకుంటే అక్కడ తోట దిగుతావు.
కూడా ఉంది ఏసమ్మ లేని
అది పర్లే అక్కడ ఇక్కడ ఆయన కూడా కింద వేసినప్పటికీ ఆలోచించినాయి.
రెండు లేఖనాలను బట్టి మరలా రానయ్యున్న యేసులో పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని సంఘముపై, గ్రామంపై, నిలిచిన బిడ్డలందరిపై సదా ఆయన సన్నిధి ఉండును గాక.
ఆమేన్.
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 అందరికీ వందనాలు.